కేటీఆర్ ఒక బాధ్యతాయుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. సాధారణంగా రాజకీయాల్లో మూడు రకాలు ఉంటుంది. ఒకటి పార్టీ బేస్డ్ కార్యకలాపాలు. ఇది సాధారణంగా కాంగ్రెస్కి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ అట్లా పార్టీ బేస్డ్ యాక్టివిటీ ఉంటుంది. ప్రాంతీయ పార్టీలకు కూడా అట్లాగే రాష్ట్ర స్థాయిలో ఉండేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, తెలుగుదేశం పార్టీని, Janasena, ఇట్లా ఒక సిస్టమ్ ఉంటుంది. అయితే ఈ ఆ పార్టీల తరపు నిర్ణయాలు తీసుకునే దశ నుంచి కొన్ని రోజులు పోయాక అందులో కొంతమంది ఎవరైతే సెలబ్రిటీ లీడర్లు, కొంచెం బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన లీడర్లు ఉంటారో వాళ్ళ పేరున సేనలు తయారైపోతాయి. ఇది కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది స్థానిక నేతలు ఇట్లాంటివి చేయించుకుంటుంటారు. బట్టి సేన నేను, లేకపోతే ఉత్తమ్ సేన నేను, అట్లాంటి సేనలు పెట్టుకుంటే దానికి ప్రోత్సహిస్తుంటారు కూడా వీళ్ళు. వీళ్ళు ఇక్కడ ఏంటంటే ఇటు పార్టీ వాళ్ళతో మాట వినకుండా వీళ్ళు ఒక సేనగా వెళ్ళి పార్టీకి వీళ్ళకి మధ్యన ఎప్పుడు ఓ డిస్ప్యూటు, నేతకి ఈ నేతకి పార్టీకి మధ్యన చిచ్చు పెడుతూ ఉంటారు. ఇట్లాంటి పరిణామాలు సాధారణంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటుంటాయి. అట్లాగే ఇతర పార్టీలు, ప్రాంతీయ పార్టీల్లో ప్రస్తుతం అయితే అట్లాంటి అవకాశాలని లేకుండా చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీలో గతంలో ఒకళ్ళిద్దరు లీడర్లు అట్లా చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ ఇప్పుడు అట్లాంటి అవకాశాలు లేకుండా జా కాస్త జాగ్రత్త పడుతుంది పార్టీ. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సమితిలో కేటీఆర్ ఎప్పుడైతే కీ పొజిషన్లోకి వచ్చారో, కేటీఆర్ సేన పేరుతోనో లేదా రకరకాలైనటువంటి కేటీఆర్ సేవా సమితను ఇట్లాంటి సంస్థలు పెట్టి వాళ్ళు కేటీఆర్తో పేరుతోనే చేస్తారు. వాళ్ళు వాళ్ళ పేర్లు ఏం రావు, కానీ కేటీఆర్ దగ్గర సన్నిహిత సంబంధం కోసం చేసేటువంటి ప్రయత్నం. దాన్ని ఒక బాధ్యత కలిగినటువంటి లీడర్గా గుర్తించారు కేటీఆర్. ఇవి పార్టీకిను ఈ సేనకి మధ్యన డిస్ప్యూట్ అవుతుంది. రేపు అదే ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీ నేత చెప్పే మాటని ఈ సేనలు వినవు, వీళ్ళ మాటని వాళ్ళు వినేలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఏమైనా తేడా వస్తే ఇద్దరు ఓపెన్ వార్ల కింద సిద్ధపడేటువంటి పరిస్థితి ఉంటుంది. దానివల్ల పార్టీ అట్మాస్ఫియర్ డిస్టర్బ్ అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకించి ఇలాంటి సంస్థలు సంఘాలన్నీ తీసేయండి, మొత్తం పార్టీ తరపున అనుబంధ సంఘాల్లోనే పనిచేద్దాం, ఎవ్వరూ వేరే వేరే అట్లాంటి సేనలు పెట్టద్దు, ఇప్పటికే పెట్టినటువంటి వాళ్ళందరూ రద్దు చేసేసుకోండి అని చెప్పి అధికారికంగా ఒక ప్రకటన చేశారు. ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి నిర్ణయం. తెలంగాణ రాష్ట్ర సమితి తరపున భవిష్యత్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా పేరు పొందినటువంటి కేటీఆర్ తీసుకున్నటువంటి ఒక మంచి స్టెప్, అభినందించవచ్చు.